ఆర్థికంగా కానీ తర్వాత
ఏ పర్వాలేదు, it's okay. Okay.
గారికి, అలాగే బాదావత్ గోపి గారికి, అలాగే కౌసల్యకి
Street Cause! Who wants easy?
చిన్న సన్మాన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. మీ అందరి టీం అందరికి కూడా ఒక చిన్న లాస్ట్ అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక్క మాట నిహార్ కృష్ణ గారు మా అన్నగారు ఒక్కసారి చెప్పాను నేను, అన్న బాబు మాకు కంపల్సరీ ఒక చాలా ప్రాబ్లం ఉంది, ఒక త్రీ హండ్రెడ్ హౌసెస్ ఉన్నాయి, మాకు ఆర్ఓ ప్లాంట్ కావాలని ఒక్క మాట చెప్పాను. దా ఆ మాటను Thank you.
ఇక్కడ వరకు వచ్చాము. VJIT అనే మేము స్ట్రీట్ కాజ్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. సో
అలాగే నిహాల్ గారిని కూడా మాట్లాడు. తండాలు నువ్వు చేయలేనప్పుడు ఇంకెక్కడ చేయగలుగుతావు అని చెప్పేసి ప్రతి విషయాన్ని కూడా
ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా చేతులారా.
సాయి మాధవ్.
సమాజం పట్ల ఏదో ఒక మార్పు తేయాలనే ఉద్దేశంతో స్థాపించబడింది స్ట్రీట్ క్రాస్. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి ఇప్పుడు శనగపురం విలేజ్లో మేము ఒక వాటర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయడం మాకు చాలా అంటే చాలా ఆనందకరంగా ఉంది. ఇది ఈ యొక్క ప్రాసెస్లో మాకు చాలా అడ్డంకులు, చాలా హర్డిల్స్, ప్రతి ఒక్కరూ ఎన్నో రకాలుగా మమ్మల్ని అడ్డుకోవాలని లేదా ఈ వాటర్ ప్లాంట్ని ఎలా అయినా సరే ఇక్కడ పెట్టనీయకుండా చాలా రకాలుగా చాలామంది ట్రై చేసిండ్రు. కానీ మేము విద్యార్థులు విద్యార్థులు మాకు ఒక్కసారి మేము ఏదైతే కమిట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా అది నెరవేర్చే వరకు ఎక్కడ తగ్గం. దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ శనగపురంకి మా తరపున ఇచ్చే ఒక గిఫ్ట్ ఈ వాటర్ ప్లాంట్. అండ్ ఈ గిఫ్ట్ కూడా అన్నాం, ఎందుకంటే ఎందుకంటే సమాజంలో మనం అందరం ఒక పార్టే.
సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లెక్క, ఒక రెస్పాన్సిబుల్ ఇండివిజువల్ లెక్క స్ట్రీట్ కాజ్ తరపున మేము ముగ్గురం street cause V J I T, street cause water project unit మరియు street cause Vasavi college unit నుండి మేమందరం ఫండ్స్ రేజ్ చేసి జనాలకి మా తరపున నుండి వాటర్ ప్లాంట్ పెట్టడం చాలా అంటే చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా మాకు ఈ ఆపర్చునిటీ కలిగించిన మా స్ట్రీట్ కాజ్ వాలంటీర్స్, కోఆర్డినేటర్స్ ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ముఖ్యంగా మా రాము అన్నకి, ఎందుకంటే నన్ను ఎప్పటి నుంచో మమ్మల్ని ఎప్పటి నుంచో ఈ యొక్క తాండాకి, ఈ యొక్క విలేజ్లో ఈ వాటర్ ప్రా ప్రాబ్లం ఉంది, మీరు ఎట్లయినా సరే ఇక వాటర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసి జనాలకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఎప్పటి నుంచో పిలుస్తున్నారు. సో ఖచ్చితంగా రాము అన్నకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. Raise చేసినాము మొత్తం విద్యార్థులే మాతో ఇచ్చిన ఈ వాటర్ ప్లాంట్ ఇది. ఇది ఎటువంటి ఉద్దేశంతో, ఎటువంటి వేరే మోటివ్తో కాదు, కేవలం సమాజంలో ఒక మార్పు కోసం, జనాలకి మా వంతు హెల్ప్ చేయడం కోసం ఇచ్చిన water plant street cause we care అనే మా సంస్థ నుంచి ఇచ్చిన శనగపురం విలేజ్ వీరారం తండాకి మాకు ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం చాలా అంటే చాలా ఆనందం.
ముఖ్యంగా V J I T Street Cause, Vasavi Street Cause and water project వాళ్ళు త్రీ ముగ్గురు కూడా కలిసి దీనికి ఫండ్ రైజ్ చేసి, ఈవెంట్స్ చేసి, చాలా కష్టపడి సమాజానికి ఏదో మార్పు తీసుకురావాలా, చేంజ్ తీసుకురావాలా, ముఖ్యంగా తాగునీటి విషయంలో మంచి నీళ్ళు ఇవ్వాలా అని, శ్రేష్టమైన నీళ్ళు ఇవ్వాలని వాళ్ళ ఉద్దేశంతో చేసిన ఈ యొక్క ప్రాజెక్ట్కి స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి ఇంకా ప్రాజెక్ట్స్ వాళ్ళు ముందు కొనసాగిస్తూ సొసైటీకి హెల్ప్ఫుల్గా, విద్యార్థులకు హెల్ప్ఫుల్గా సమాజానికి సేవ చేయాలని.